అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంచలనం. వెంటనే ముప్పై శాతంతో మధ్యంతర భృతి, పెండింగ్ మూడు డిఎల్తో పాటుగా పదకొండో పీఆర్సీ అంటే గత పీఆర్సీకి సంబంధించి అరియర్స్ డబ్బులు, సంచలన నిర్ణయాల దిశగా అడుగులు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వానికి పద్దెనిమిది డిమాండ్లతో కూడిన ధర్నా నోటీసు ఇచ్చిన ఫ్యాప్టో మొదటి ఆగస్టు రెండవ తేదీన జిల్లా స్థాయిలో అంటే రేపటి నుంచే స్టార్ట్ కాబోతుంది. తదుపరి ఆగస్టు పన్నెండవ తేదీన రాష్ట్ర స్థాయి ధర్నాకు పిలుపునిచ్చిన ఫ్యాప్టో. పీ ఫోర్ కార్యక్రమాన్ని ఉపాధ్యాయులకు నిర్బంధం చేయరాదు. నూతనంగా అప్డేట్ అయిన స్థానాలను కోరుకున్న ఉపాధ్యాయులకు తక్షణమే జీతాలు చెల్లించాలని చెప్పేసి సో డిమాండ్లలో భాగంగా ఉంది. సో అలాగే పంచాయతీరాజ్ యాజమాన్యంలో పెండింగ్లో ఉన్నటువంటి కారుణ్య నియామకాలు తక్షణమే చేపట్టాలి. సో అలాగే పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేసి ముప్పై శాతంతో మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలి. సో మెయిన్గా ఫోర్త్ పాయింట్ అయితే చాలా కీలకమండి. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటి నుంచి ఈ పన్నెండవ పీఆర్సీ అనేది అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అప్డేట్స్ ఇవ్వలేదు. సో కాబట్టి పన్నెండవ పీఆర్సీ వేసి తద్వారా ఉద్యోగులకు వారి యొక్క జీతాలను సక్రమంగా ఇవ్వాలి. ఈలోగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి ప్రకటించాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్లలో భాగంగా ఇది కూడా ఒకటి. రిటైర్ అయిన వారికి gratuity, commutation, leave encashment ఇతర బకాయిలను వెంటనే చెల్లించాలి. ఉపాధ్యాయులకు ఉద్యోగులకు మూడు పెండింగ్ డిఏలను ప్రకటించాలి. డిఏ బకాయిలను, పదకొండో పీఆర్సీ బకాయిలను, సరెండర్ లీవ్ బకాయిలను వెంటనే చెల్లించాలి. ఇక సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటో తేదీకి ముందు విడుదలైన నోటిఫికేషన్ ద్వారా నియామకమైన వారందరికీ కేంద్ర ప్రభుత్వం మెమో యాభై ఏడు అమలు చేసి పాత పెన్షన్ విధానంలోకి తీసుకుని రావాలి. ఏకీకృత సర్వీస్ రూల్స్ సమస్యలు పరిష్కరించి విద్యాశాఖలో ఉన్న అసంబద్ధతను తొలగించాలి. డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు జీవోలు అమలు చేయాలి. ఉపాధ్యాయులకు బోధన తప్ప ఏ ఇతర బోధనేతర కార్యక్రమాలు లేకుండా చేయాలండి. ఇక హై స్కూల్ ప్లస్లలో వెంటనే ఉపాధ్యాయుల నియామకాలు చేపట్టి యథాతథంగా కొనసాగించాలని చెప్పేసింది. సో అసంబద్ధంగా వ్యవహరిస్తున్న చిత్తూరు జిల్లా డిఈఓను తక్షణమే విధుల నుండి తొలగించాలి. ఆంగ్ల మాధ్యమంతో పాటుగా తెలుగు మాధ్యమాన్ని కూడా సమాంతరంగా కొనసాగించాలి. పరీక్షలను తెలుగులో రాసే అవకాశం కూడా కల్పించాలి. ఇంకా పదవీకాలం పూర్తిగాని స్కూల్ గేమ్ సెక్రటరీలను సెక్రటరీలను తొలగించడం సరైనది కాదు, తిరిగి వారిని కొనసాగించాలని చెప్పేసింది. ఇక అంతర్జిల్లాల బదిలీని చేపట్టాలి. సూపర్ న్యూమరీ పోస్టును సృష్టించి గ్రేడ్ టూ పండిట్లు, పీఈటీలకు ప్రమోషన్స్ కల్పించాలి. అలాగే మున్సిపల్ ఉపాధ్యాయులకు జీపీఎఫ్ తదితర సమస్యలను పరిష్కరించాలి. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించి ఈహెచ్ఎస్ బిల్లుల విషయంలో నిత్యం ఉత్పన్నమవుతున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి. మండల విద్యాశాఖ అధికారుల బదిలీల్లో చేపట్టాలని చెప్పేసి ప్రధానంగా ఈ పద్దెనిమిది డిమాండ్లను సో రేపటి నుంచి ధర్నా కార్యక్రమం అయితే చేయబోతున్నారు. ఫస్ట్ జిల్లా స్థాయిలో ప్రారంభిస్తారండి. తదుపరి ఆగస్టు పన్నెండో తేదీకి రాష్ట్ర స్థాయి ధర్నాకు పిలుపునిచ్చారు.